హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగాలేదండి. ఎందుకంటే వీడియోస్ పెట్టయితే చాలా రోజులైంది కదా. ఎందుకు లేట్ అయిందో కూడా చెప్తాను. వీడియోస్ ఎందుకు లేట్ అయింది, ఇన్ని రోజులు ఎందుకు పెట్టకుండా ఉన్నామో అన్నీ కూడా చెప్తాను. మా చిట్టి తల్లి బర్త్డే అయిన తర్వాత నాకు టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చింది కదండి. బర్త్డే వీడియో అయితే ఎడిటింగ్ చేసి అది చాలా రోజుల తర్వాత అయితే పెట్టాను. ఫీవర్ అయితే తగ్గిన తర్వాత అప్పుడు పెట్టాను అనమాట. ఇంకా ఇలాగా మళ్ళీ వీడియోస్ చేద్దాము అనేసి అనుకునేలాగా మళ్ళీ అరకు ట్రిప్ అయితే వేసామన్నమాట. చాలా రోజులంటే ఒక 5 డేస్ అలాగా అరకు ట్రిప్ అయితే వేసాము. వైజాగ్, అరకు అన్నీ తిరిగామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. దసరా కదండి, దసరాలో వెళ్ళామన్నమాట మేము అరకు, వైజాగ్ అన్నీ తిరగడానికైతే. దసరా సెలవుల్లో వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకున్నాము. అవన్నీ వాటి వల్లే మాకు వ్యూస్ వస్తాయి, ఇంకా రీచ్ పెరుగుతుంది అని అనుకున్నాము. సాడ్ ఏంటంటే చెప్తాను అది కూడా మీకు. సాడ్ కూడా జరిగింది. ఆ వీడియోస్ అన్నీ మేము అప్లోడ్ చేద్దాము అని అనుకునేలాగా మా తేజుకి ఫంక్షన్ అనమాట ఇంట్లోనే. ఆ ఫంక్షన్ హడావిడిలో పడిపోయి ఇంకా వీడియోస్ కూడా ఏమి తీసుకోలేదు ఫోన్లోని. నేను సరిగ్గా ఫోనే పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా ఫంక్షన్ అంతా బాగానే జరిగిందండి. వీడియోస్ కూడా సరిగ్గా తీసుకోలేకపోయాను మా తేజుకి అంతా, ఎందుకంటే తొందర తొందరగా అయిపోయినాయి అనమాట. ఇంకా అందుకని నేనైతే ఏం వీడియోస్ కూడా తీసుకోలేకపోయాను. ఫంక్షన్ జరిగి ఇంటికి వచ్చిన తర్వాత నా ఫోన్ పోయిందనమాట. ఫోన్ పోవడం అంటే ఫంక్షన్లో అయితే పోలేదండి, ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫోన్ పోయింది. ఆ రోజు నేను ఫోన్ కిందకి పట్టుకెళ్ళి వదిలేసాను, ఎక్కడ వదిలేసాను అయితే కనిపించలేదు. మొత్తం ఇల్లంతా నెతికాను. నెతికిందే నెతికి 2 సార్లు అయితే తిరిగేస్తూనే ఉండేదాన్ని, అస్సలు దొరకలేదనమాట. మేము ఇప్పటికి 10 రోజులైందనమాట. ఇంకా అలాగే సాడ్గానే ఉన్నాం. దీపావళి కూడా సరిగ్గా సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. ఫోన్ లేదు కదా, వీడియోస్ కూడా అన్నీ అందులోనే ఉండిపోయినాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా పెడదామని అనుకునేలోగా ఇలా అయిపోయింది అనమాట. ఇంకా ఫోన్ ఎంత నెతికినా కంప్లైంట్ ఇచ్చినా దొరకలేదు ఫోన్ అయితే. నేను తిరిగేసి మళ్ళీ 2 సార్లు అలా వెతుకుతూనే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా కంప్లైంట్ ఇచ్చారు. అది స్విచ్ ఆఫ్లో ఉంది ఫోను. అది ఎవరు తీశారో ఎందుకు చేశారో కూడా అర్థం కాలేదు. ఇంకెంత వెతికినా దొరకలేదు. ఆ ఫోను పోవడం వల్ల నాకైతే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే వీడియోస్ అన్నీ అందులోనే ఉన్నాయి. ఇంకా స్లోగా అప్లోడ్ చేద్దాంలే అనుకున్నాను. ఇంకా ఫోన్ ఆ రోజు నేను సరిగ్గా పట్టించుకోలేదనమాట. నైటు బయట వదిలేసానో లేకపోతే ఇంట్లో ఎక్కడ పెట్టానో అర్థం కాలేదు. ఇంకా పోయిందనమాట. ఎక్కడ వెతికినా ఇంకా దొరకలేదు. అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. అది ఫోన్ మా హస్బెండ్ నాకు బర్త్డేకి ఇచ్చారనమాట. ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు. యూట్యూబ్ కోసం నేను యూట్యూబ్ చేస్తాను అంటే నాకు తెలియకుండా ఫోను సర్ప్రైజ్ ఇచ్చారనమాట. వీడియోస్ చేసుకుంటాను, ఇలాగే ఇంట్లోనే ఉంటున్నాను కదా, వీడియోస్ చేసుకుంటాను అనేసి ఆయన సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇలాగా బాగానే చేసుకుంటున్నాను. కాకపోతే ఇలా కొంచెం టైం పట్టింది వీడియోస్ పెట్టడానికి అయ్యిని.
ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఒక మనిషిని కోల్పోయినంత బాధగా ఉందన్నమాట నాకు ఆ ఫోన్ పోవడం వల్ల. ఎందుకంటే నాకు సర్ప్రైజ్ ఇచ్చిన ఫోన్ అనమాట అది. చాలా బాగా చూసుకోవాల్సింది. నేను అలాగా అశ్రద్ధగా ఎక్కడో వదిలేసాను అనమాట. ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఫోను పోయిన కాడి నుంచి చాలా బాధగా ఉంది నాకు, మా హస్బెండ్కి. ఎందుకంటే అంత ఖర్చు పెట్టుకుని మేము వైజాగ్, అరకు తిరిగాము. ఆ మెమరీస్ అన్నీ అందులోనే ఉన్నాయి. ఫోటోలు మేము బయట తీయించుకున్న ఫోటోలు తప్ప వేరే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అందులోనే ఉన్నాయన్నమాట. మా దగ్గర ఇంకేమీ లేవు. అవి అప్లోడ్ చేస్తే ఎంతో కొంత మాకు రీచ్ వస్తుంది, వ్యూస్ కూడా పెరుగుతారు అనేసి, సబ్స్క్రైబర్లు అవి పెరుగుతారని అనుకున్నాము. ఇలా జరుగుతుందని అయితే అనుకోలేదు. ఇంకా వేరే వీడియోస్ కూడా మా తేజ ఫంక్షన్ కూడా సరిగ్గా తీసుకోలేదన్నమాట. హడావిడిలో పడిపోయి ఇంకా వెంట వెంటనే జరగడం వల్ల వీడియోస్ కూడా ఏం తీసుకోలేదు. త్వరలోనే మీకు మా తేజ వీడియోస్ కూడా పెడతానండి. నేను వీడియోస్ చేసినప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం పట్టేస్తుంది కదా, మైకులు తీసుకుంటానని ఎప్పటి నుంచో అనుకున్నాం. అంతకుముందు మైకులు అయితే తీసుకున్నారండి, తక్కువలోనే తీసుకున్నారు. అవైతే సరిగ్గా పనిచేయట్లేదు అనమాట. అవి మళ్ళీ క్యాన్సిల్, రిటర్న్ పెట్టేశారు, ఆ రోజే పెట్టేశారు. ఆ ఫస్ట్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మైకు స్టాండ్ అన్నీ బాగా తీసుకున్నారనమాట. మైకులు అంటే నాకు కొంచెం కొత్త కదా మాట్లాడడానికి, అలానే ఇంకా మైకులు కూడా సరిగ్గా పనిచేయలేదు. ఇంకా అందుకని అవి మార్చేశారనమాట. అప్పటి నుంచి మైకులు అయితే తీసుకోలేదు, వాయిస్ ఓవర్ అలా ఇచ్చేదాని అనమాట. ఇప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి, వీడియోస్ అన్నీ లేట్ అయిపోతున్నాయి కదా అనేసి ఇంకా మొన్న దసరా ఆఫర్లోని ఈ మైకులు అయితే తీసుకున్నారండి. అప్పటి నుంచి కూడా నేను ఈ మైకులు అయితే ఓపెన్ చేసి చూడలేదు నేను. ఎందుకంటే వీడియో తీసుకుందాము ఆ ఫోన్లోని, పోయిన ఫోన్లోనే తీసుకుందాం అనేసి ఓపెన్ చేద్దాము అనేసి నేను ఇన్ని రోజులు కూడా అస్సలు ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. అప్పుడైతే తక్కువలోనే తీసుకున్నారు కానీ మైకులు అయితే పనిచేయలేదండి. అప్పటి నుంచి మళ్ళీ మైకులు అయితే తీసుకోలేదు. ఇంకా అలాగే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు యూట్యూబర్స్ అందరూ ఈ మైకులే వాడుతున్నారు కదా, ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనేసి అనుకున్నాము. ఇప్పటికీ ఆఫర్లో వచ్చినాయి అని ఈ మైకులు అయితే తీసుకున్నారు. చాలా మంది దగ్గర చూసామన్నమాట ఈ మైకులు తక్కువలో వస్తే తీసుకున్నామని. ఇంకా ఆఫర్లో వచ్చినాయి అనమాట. అప్పుడు దసరా ఆఫర్లోనే అప్పుడు తీసుకున్నారండి. బాగుంటాయి అంట. మరి ఇప్పుడు దాకా ఓపెన్ చేసి చూడలేదు, యూస్ కూడా చేయలేదు.
ఈ మైకులు అయితే ఎప్పటి నుంచో కొనుక్కోవాలని ఆశగా ఉండేది, ఇలాంటి మైకులు తీసుకోవాలి అనేసి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ పెట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది, అందుకని ఇంక ఈ మైకులు అయితే తీసుకున్నారండి. ఇవి అమెజాన్లో తీసుకున్నారనమాట. ఇప్పుడు అందరూ ఇవే ఎక్కువగా వాడుతున్నారు కదా, ఎప్పటి నుంచో చూస్తున్నారనమాట ఈ మైకులు తీసుకోవాలని. చూసారు కదా, ఈ మైకులు అయితే బాగున్నాయి. ఇది వరకు వచ్చిన మైకులు కూడా 2000లో తీసుకున్నారనమాట. చిన్న చిన్నవి ఈ టైప్లోనే ఉన్నాయి. ఇవి కొంచెం కాస్ట్ అనమాట. బాగున్నాయి కదండి, బాగా వస్తాయంట. నేను ఎప్పుడు యూస్ చేయలేదు.
ఇదిగోండి ఇప్పుడు మైకులు అయితే ఓపెన్ చేసి మాట్లాడుతున్నాను. బాగా వస్తున్నాయి అనమాట. ఒకసారి టెస్ట్ కూడా చేసుకున్నాము, బాగా వస్తున్నాయి. నాయిస్ ఉండదు అనమాట. ఇంకా బయట సౌండ్ అలాంటి నాయిస్ అయితే లేదు. బాగుంది, చాలా బాగున్నాయి మైకులు అయితే. ఇంక నుంచి నేను వీడియోస్ చేస్తే ఈ మైకులతోటే మాట్లాడడానికి ట్రై చేస్తాను. కొంచెం ఇలా మాట్లాడాలంటే కొంచెం ఏదోలా ఉంటుంది కదండి వాయిస్ ఓవర్ ఇస్తే. ఇంక నేను ఒక్కదాన్నే కూర్చుని అలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఇంక నుంచి ఇలా కూడా మాట్లాడడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. మీరైతే ఎప్పటిలాగే సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మేము ఏదో సక్సెస్ అయిపోవాలి నేను యూట్యూబ్లోకి వచ్చి అని అందరూ అలాగే వస్తారు కదండి, నేను కూడా అలాగే అనుకున్నాను. ఎప్పుడు కొంచెం లేట్ అయినా పెరగాలి, యూస్ పెరగాలి, కొద్దిగా సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను. బాగా హైలోకి వెళ్ళిపోవాలని కాదు, సక్సెస్ అయితే అవ్వాలి, కొంచెమైనా గుర్తింపు రావాలని అయితే కోరుకున్నాను. ప్రతి ఒక్కరు అలాగే కోరుకుంటారు కదండి.
మేము వైజాగ్ వెళ్ళినప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఈ ఫోటోలు తప్ప వీడియోలోని అయితే ఫొటోస్ వీడియోస్ అయితే ఏమీ లేవు. ఈ ఫోటోలు ఒకటే మిగిలినవి చూసుకోవడానికి. ఫోన్ పోయింది కదా, సేవ్ చేసుకుంటే సరిపోదును, అది సేవ్ అవ్వలేదన్నమాట వీడియోస్ అన్నీని. ఇంకా అవి కూడా పోయినాయి. ఇదిగోండి అక్కడ బుర్రా కేవ్స్కి వెళ్ళినవి కూడా అన్నీ ఎలాగో వెళ్ళిన చోటల్లా ఇలా ఫోటోలు అయితే తీయించుకున్నాం. కొన్ని చోట్ల అయితే మా ఫోన్లో తీసుకున్నాం అనమాట. అవన్నీ కూడా పోయాయి. ఇవి లాస్ట్కి మిగిలినాయి అనమాట చూసుకోవడానికి. బుర్రా కేవ్స్కి వెళ్ళినప్పుడు పిల్లలిద్దరిని ఇలా తీయించామన్నమాట. బాగుంటుంది బొర్రా కేవ్స్ కూడా. రెండోసారి వెళ్ళామండి మేమైతే. ఇదైతే ఫ్యామిలీతో దిగిన ఫోటో. వెంటనే కడిగేసి ఇచ్చేయడం వల్ల అంత క్వాలిటీ అయితే ఏం పెద్ద బాగాలేదు. 100 ఎంతో తీసుకుంటారు. ఈ ఫోటో చూసారా, ఇదైతే షిరిడీలో తీయించాము మా తేజుని. చాలా బాగుంది ఫోటో అయితే. ఫ్రేమ్ కట్టిద్దాం అనుకున్నాము, ఇలా పెట్టామన్నమాట. ఇదైతే వైజాగ్లో సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫోటో అనమాట. ఇదైతే బాగా ఎండగా ఉందండి ఆ రోజు, అస్సలు చూడలేకపోయాము. మనిషి అయితే అస్సలు చూడలేకపోయాడు, అంత ఎండ ఎక్కువగా ఉంది.
టెంపుల్ మాత్రం చాలా బాగుంది, సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్. ఇక్కడైతే చూసారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళిన తర్వాత ఇలాగా వాళ్ళే శారీస్ కట్టి ఇంకా మనల్ని అలా రెడీ చేస్తారు. ఇంకా ఎప్పుడు అనుకునేదాన్ని అనమాట, వెళ్ళినప్పుడు ఇలా రెడీ అవ్వాలి, చేయించుకోవాలని. డాన్సులు కూడా వేసాము, వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయి. ఇక్కడ మా తేజ నేను చూసారు కదా, ఇలా రెడీ అయ్యామండి. చాలా బాగా అనిపించినాయి అనమాట. డాన్సులు వీడియోలు అన్నీ కూడా పోయినందుకు ఇప్పుడు బాధగా ఉంది. మా తేజ అయితే చాలా బాగుందనమాట, చాలా క్యూట్గా ఉంది. దానికి బాగా సెట్ అయింది నాకన్నాని. మమ్మల్ని రెడీ చేస్తున్నప్పుడు, డాన్సులు వేసినప్పుడు అన్ని వీడియోస్ తీసుకున్నాము. ఇప్పుడైతే నాకు చాలా బాధగా ఉందండి పోయినందుకు. నేనే చిన్న అశ్రద్ధ చేయడం వల్ల నేను మొత్తం వీడియోస్ ఫోనే పోగొట్టేశాను. పోనీ ఫోన్ పోతే పోయింది, ఆ వీడియోస్ అన్నా వచ్చినా సరిపోదును, ఆ వీడియోస్ కూడా పోయాయి. నేను చిన్న పొరపాటు చేయడం వల్ల ఫోనే పోయింది. భోజనం పెట్టడం అయ్యి నేను భోజనం పెట్టడానికి అయ్యి కిందకెళ్ళి ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయాను అనమాట. ఎక్కడ పెట్టేశానో నాకైతే అర్థం కాలేదు. ఎవరు తీసారో, కావాలని చేశారో లేకపోతే ఎవరు తీసారో ఇంకా దొరకాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఫోన్ పోయిన కాడి నుంచి నేను మా హస్బెండ్ ఎంత బాధపడుతున్నామో మా ఇద్దరికి తెలుసు. వెతుకుతూనే ఉన్నామన్నమాట ప్రతి చోట. ఈయన కూడా ఇంకా కంప్లైంట్ అయితే ఇవ్వడానికి వెళ్ళారు. అది ఫస్ట్ నాకు కొనిచ్చిన ఫోన్ అనమాట. అంతకుముందు ఇచ్చారులే కానీ ఇప్పుడైతే యూట్యూబ్ కోసం నాకు మంచి ఫోనే కొనిచ్చారు. అది పోవడం వల్ల నాకు చాలా బాధగా ఉంది. చూసారు కదండి మా వీడియోస్ అన్నీ అయితే అందులో పోయినాయి. చాలా బాధగా ఉన్నాం. నేను మా హస్బెండ్ అయితే అప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నాం అనమాట. దీపావళి కూడా ఎంజాయ్ చేయలేదు. తర్వాత ఇంకా మా హస్బెండ్కి ఏమో ఫీవర్గా ఉండడం, ఇంకా ఏదో ఒకటి ఇలాగా, అందుకే ఇంకా ఎంజాయ్ చేయలేకపోయాం దీపావళి అన్నీని. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని అయితే ఇలాగే మళ్ళీ మళ్ళీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇంకా రెగ్యులర్గా వీడియో పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తానండి. మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.